దేవునికి స్తోత్రం. జీవితం వ్యర్థమని తలంచిన వారికి పరమార్థం ఇచ్చినదే క్రిస్మస్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వాక్యం, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఖచ్చితంగా చెప్పుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ప్రయాస అనేది దేవుడు స్త్రీకి హెచ్చించాడు. ప్రయాస పడుతూనే మీరు బ్రతకండి అని పురుషుడితో చెప్పాడు. కాబట్టి ఈరోజు నువ్వు పని యందు ప్రయాస పడుతున్నావు. ఒక ఇల్లు కట్టడానికి కావచ్చు, ఐశ్వర్యం సంపాదించడానికి కావచ్చు, ఆస్తులు సంపాదించడం కోసం కావచ్చు, కుటుంబానికి నువ్వు ఏదైతే ప్రయాసపడి పోగు చేస్తున్నావో ఈ ప్రయాస చలిలోను, ఎండలోను, కష్టంలోను, అనారోగ్యంలోను గాలికి ప్రయాసపడినట్లుగా ప్రయాసపడుతున్నావు, పోగు చేసుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, ఏది నీ చేత పట్టుకొని పోవో. ఆలోచించుకో, ఎవరి కోసం ప్రయాసపడుతున్నావో, దేనికోసం అలసిపోతున్నావో నీవు ఈరోజు చాలా కూర్చుని జాగ్రత్తగా ఆలోచించుకో. ప్రభువునందు ప్రయాస మాత్రం వ్యర్థం కాదు. లోకంలో ప్రయాస చాలా సంతోషం, కానీ అగ్ని పాలైపోతుందా, ఆశీర్వాదకరంగా మారుతుందో ఆలోచించు. దేవుడు ఒకటి చెప్తున్నాడు, ప్రభువునందు ప్రయాస ఏది? బుద్ధి చెప్పటానికి, ప్రేమ కలిగి ఉండటానికి, ప్రేమను సంపాదించుకోవటానికి, సువార్త చెప్పటానికి, ఆత్మలు రక్షించటానికి. నీ జీవితం ముందు చూసావా, ఆ జీవితము సమయమందు అసమయమందు నువ్వు ప్రయాసపడు ప్రభువు పని కోసము. అంటే ఈ నెలలో క్రిస్మస్ సందర్భంగా నీవు సువార్త అందించటానికి, ఆత్మలను రక్షించటానికి ఎక్కడ ఆరాధన జరిగితే అక్కడ నీ ప్రయాస ఎంత ఉందో ఆ ప్రయాస ఎలా మారుతుందంటే నీకు నీ కుటుంబానికి దీవెనకరంగా మారి నీ జీవితం వ్యర్థం అనుకుంటున్నా చూసావా, వ్యర్థమైన జీవితాన్ని అమూల్యంగా మార్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ ప్రయాస పరలోకమందున్నటువంటి ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చి ఆయన బహుగా ఆశీర్వదిస్తాడు. అట్టు కృప దేవుడు దయచేయను గాక.